అరే one plus one is equal to eight ఉంది, రాంగ్ ఈక్వేషన్. నువ్వు కరెక్ట్ చేసినావు అనుకో నీకు వంద రూపాయలు ఇస్తారా. కాకపోతే రెండు స్టిక్స్ యూజ్ చేయాలి.
టూ స్టిక్సా?
టూ స్టిక్స్ యూజ్ చేసి కరెక్ట్ ఆన్సర్ చేయాలి. చేయరా? జీరోనా? ఓకే జీరో. ఎంత ఆడ పెట్టినా? రెండు చేసినావు, ఇక్కడ పెట్టినావు. Seven. Wow, is correct answer.
Yes, hundred.
నువ్వు seven seven minus seven zero చేసినావు కదా, దీని ఇంకో ఆన్సర్ కూడా వస్తుంది. అది చేసినావు అనుకో ఈ రెండు వందలు నీకే, ఈ రెండు వందలు, ఈ వంద, మూడు వందలు నీకే.
సరే.
చేయకపోతే మొత్తం నాకే. ఓకే ఒకటి six, one plus one is six.
Zero.
ఇది ఇది రాంగ్. ఇంకోటి తీయాలి, అది పెట్టాలి. ఓకే రెండు తీసిన ఫైవ్. ఇది one plus one is five. అరే ఈ ఫోర్ బాక్సులు ఉన్నాయి కదా, ఫోర్ బాక్సులు ఫైవ్ బాక్స్ చేయాలి, కానీ రెండు స్టిక్స్ యూజ్ చేసుకోవాలి. ఓకే ఫైవ్ బాక్సెస్ నువ్వు కరెక్ట్ చేసినావు అనుకో నీ టూ హండ్రెడ్ నీకే పక్కా.
ఫైవ్ బాక్సెసా? పక్కా. సరే.
ఓకే పెట్టరా. బాక్సులు చేయమని కానీ ట్రయాంగిల్స్ చేయమనలే కదా, ఇది రాంగ్, ఇది రాంగ్.
Five box.
ఇది నీకు చివరి అవకాశం ఇస్తున్నా, ఈసారి మంచి మంచి ఆలోచించి. ఓకేనా? ఫైవ్ బాక్సులు చేయొచ్చు ఈజీగా, రెండు వందలు గెలుచుకుంటావు ఈసారి మాత్రం. వస్తుందా? ఓకే సేమ్ చేసాం. One two four five boxes. Yeah very good. Ready. Okay పెట్టు ఫస్ట్ అది పెట్టు. తర్వాత గిన్నె పెట్టు. ఓకే నెక్స్ట్ నేను ఇప్పుడు గిన్నె కూడా పెట్టాలి మీద. ఓకే ఓకే గిన్నె పెట్టాలి. నేనే గిన్నె అవుతా. ఎవరు వెళ్తా నువ్వు నేనా? గిన్నె నేను పెట్టినా. సరే నేను గిన్నె పెట్టి గ్లాస్ పెడతా. ఓ my God, మెల్ల slowly slowly slowly. Okay oh shit oh shit oh oh yes oh my god oh shit no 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 glassy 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 glassy. అరే రావట్లేదు. ఆగి. ఓకే నీదే ఛాన్స్ పెట్టి దాని మీకు పెట్టుకురావాలి. ఇల్లు ఇటు Oh
Nineteen.
nineteen nineteen one nine one nine One nine is correct.
Nineteen. One nine. One nine.
Well done. Wow, one nine correct answer. Only one tape బచ్ గయా. ఒకటే టేప్ ఉంది, నీ రెండు టేపులు ఉన్నాయి. Okay, next.
Sixty eight.
Sixty eight sixty eight sixty eight sixty eight wrong answer. Next.
Sixty six.
Sixty six sixty six sixty six sixty six Sixty six is correct answer.
Sixty six.
Well done, very good. Last tape. Yeah, three hundred rupees winner.
Yeah, winner.
ఒక టమాటా, ఒకటి ఎగ్గు, ఒక టమాటా, ఒకటి ఎగ్గు, ఒక టమాటా ఉంది. ఓకేనా? రెండు ఎగ్గులు మూడు టమాటాలు తీసుకురావాలి. ఫైవ్ టైమ్స్ ఒక్కో దానికి ఇట్లా రెండు జరపాలి ఓన్లీ. ఇట్లా రెండు పెట్- రెండు మాత్రమే పెట్టాలి. ఫైవ్ ఛాన్సెస్. ఓకేనా? ఫైవ్ హండ్రెడ్ ఇస్తా, అర్థమైందా?
ఓకే.
ఎప్పుడైనా వెరీ హార్డ్ ఇది. ఒకటి, ఓకే, అది తీసుకొచ్చి ఆడ పెట్టిన. ఆ, రెండు రెండు ఛాన్సులు అయిపోయినాయి. పోతలేదు. రెండు ఛాన్సులు అయిపోయినాయి. Two chances completed. Three chances completed. అవి రెండు తీసుకొచ్చి ఇక్కడ పెట్టినా. ఓకే, ఫోర్ ఛాన్సులు అయిపోయినాయి. ఫైవ్ ఛాన్సులు అయిపోయినాయి. ఓ my God.
Yes, five hundred నాకే.